ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవమైన పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా సిరిమాను సంబరం కూడా వైభవంగా జరగనున్నాయి. మధ్యాహ్నం మూడు గంటలకు సిరిమాను పర్యటన ప్రారంభం కానుంది. పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవానికి లక్షలాది మంది భక్తులు తరలిరానున్నట్లు అధికారులు తెలిపారు. తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఒడిశాతో పాటు జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి తరలివస్తున్నారు భక్తులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు.
ఉత్తరాంధ్ర ఇలువేర్పు శ్రీ పైడితల్లి అమ్మవారి సంబరాలు అంగరంగ వైభవంగా ఈ ఏడాది కూడా ముస్తాబైపోయాయని చెప్పుకోవచ్చు. అయితే గత మూడు వందల సంవత్సరాలుగా Vizianagaram జిల్లాలో పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు చాలా ఘనంగా కూడా ప్రస్తుతానికి జరిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా విజయదశమి దాటిన తర్వాత వచ్చేటటువంటి మొదటి మంగళవారం ఏదైతే ఉంటుందో ఆ రోజున సిరిమానోత్సవ సందర్భ సంబరాలను ఇక్కడ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇక్కడికి వచ్చేటటువంటి భక్తుల్లో లక్షలాది మంది భక్తులు ఉంటారు. ప్రతి ఏటా కూడా దాదాపు మూడు లక్షల మంది భక్తులు ఈ ఉత్సవానికి అటెండ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ ఏడాది కూడా దాదాపు మూడు లక్షలకు పైగా భక్తులు వచ్చేటటువంటి విధంగా ఆ ఏర్పాట్లు కూడా చేసుకున్నామని చెప్పి ఇప్పటికే ఆలయానికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ వచ్చేటటువంటి భక్తులు కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, ఉత్తరాంధ్ర వాసులే కాకుండా అటు తెలంగాణ, అదేవిధంగా ఒరిస్సాకి సంబంధించిన వాళ్ళతో పాటు ఛత్తీస్గఢ్, జార్ఖండ్కి సంబంధించినటువంటి భక్తులు కూడా పెద్ద మొత్తంలో ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నట్లుగా అయితే మనకు తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ఇక్కడ జరిగేటటువంటి ఉత్సవాలు చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఉత్సవాలని మూడు వందల సంవత్సరాలుగా కూడా ఏదైతే రాజవంశపుగా ఆడపడు ఇక్కడ దేవతగా ఎలువెల్పుగా కోల్చుకునేటటువంటి ఆచారం ఏదైతే ఉందో దానికి చిహ్నంగా ఈ పైడితల్లి అమ్మవారి ఉత్సవాలను అయితే జరుపుకున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రెండు వేల ఆరు వందలకు పైగా పోలీసులను కూడా బందోబస్తుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా చాలా రకాలైనటువంటి వేషధారణలతో కూడా అమ్మవారికి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు తమ యొక్క కోరికలను ఆ మొక్కులు తీర్చుకునేటటువంటి ఆచారం కూడా ఉంది. ఇక ఇంటి వద్ద నుంచి ఎవరైతే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముర్రాటలను కూడా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించేటటువంటి పరిస్థితులు కూడా మనకు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం దాదాపు రెండు వందల యాభైకి పైగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి అమ్మవారికి సంబంధించినటువంటి ఆ సిరిమానోత్సవం ఏదైతే ఉందో అది ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ప్రతి ఏటా మూడు రోజులు ఘనంగా జరిపేటటువంటి ఈ ఉత్సవంలో సిరిమానోత్సవం ప్రధాన భాగం అని చెప్పుకోవచ్చు. ఇది రెండవ రోజు జరుగుతుంది. ప్రతి ఏటా కూడా మంగళవారం, విజయదశమి పోయిన మంగళవారం ఏదైతే మొదటి మంగళవారం ఉందో దాన్ని సిరిమానోత్సవంగా కూడా జరుపుకుంటారు. అయితే సిరిమానోత్సవం హుకుంపేట దగ్గర నుంచి కూడా తీసుకురావడం జరుగుతుంది. హుకుంపేట దగ్గర నుంచి కూడా ఏదైతే ఆ తోట ఇది ఉందో అక్కడ వరకు కూడా సిరిమానోత్సవం దాదాపు మూడు సార్లు ఇక్కడ ఉండేటటువంటి మూడు లాంతర్ల జంక్షన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి హుకుంపేట వరకు కూడా మూడు సార్లు సిరిమానోత్సవం తిరుగుతుంది. అయితే సిరిమాను ఉంటుందో దాని మీద కూర్చొని అందనంత ఎత్తులో కూర్చొని ఆ సన్నివేశం మాత్రం భక్తులందరికీ కూడా ఒక గగుళ్ళు పొడిచేటటువంటి సన్నివేశంగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దాన్ని చూడడం కోసం కూడా భక్తులు పెద్ద మొత్తంలో ఇక్కడికి తరలి వస్తారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొత్తానికి సిరిమానోత్సవ సందర్భం మాత్రం అంగరంగ వైభవంగా ప్రస్తుతం మనకు జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే పైడితల్లి అమ్మవారు ఉన్నారో ఆమెకి పట్టు వస్త్రాలు ఆదాయ సహధర్మకర్తలైనటువంటి గజపతిరావు గారు ఇప్పటికే సమర్పించడం జరిగింది. ఇక ఏదైతే గవర్నమెంట్ కి సంబంధించి కూడా ప్రస్తుతానికి పట్టు వస్త్రాలు అయితే పంపించారు. అయితే దీనిలో భాగంగా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి హోమ్ మినిస్టర్ అంతా విధంగా రాజరికకు సంబంధించినటువంటి ఆడపిల్ల, అదే విధంగా దీనికి సంబంధించినటువంటి ఈ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉండేటటువంటి ఆనంది గజపతి, అతిథి గజపతి కూడా ప్రస్తుతం ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంది భక్తులు ఉన్నారు. ఎప్పటి నుంచో కూడా భక్తులు క్యూ లైన్ లో ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఎందుకని ఈ తల్లిని ఇంత ఘనంగా నమ్ముతారు, అసలు కోరిన కోరికలను ఏ విధంగా ఈ తల్లి తీస్తుంది, ఇవన్నీ కూడా ఒకసారి భక్తుల మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పోసిపేట దగ్గర నుంచి.
హోస్పేట ఎక్కడి నుంచి వచ్చారు? ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
ఎందుకమ్మా ఈ తల్లి మీద ఇంత నమ్మకం? కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పూజిస్తారు. నిజంగానే కోరిన కోరికలు తీరుతాయా?
తీరితే కోరికలు తీరబెట్టి వస్తాను. ఆ తల్లి చూడబెట్టి చల్లగా ఉన్నాం.
ఏలూరు నుంచి వస్తామండి.
ఏలూరు నుంచి వచ్చారు. ఏలూరు అంటే చాలా దూరం కదా. ప్రతి సంవత్సరం
మా దేవుడు అంటే మాకు నమ్మకం, పైడి మా అమ్మ అంతే మా నమ్మకంగా ఉండబట్టి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాకే వచ్చాం ఏలూరు నుంచి. మరి కోరుకుంటా
ప్రతి ఏటా వస్తూ ఉంటారమ్మా?
అవునా, వస్తామండి ప్రతి సంవత్సరం ఏలూరు నుంచి మరీ దర్శనం చేసుకుంటా తల్లికి వస్తామండి.
మీ కోరిన కోరికల్ని దేవత తీరుస్తుంది.
అనుకున్న కోరికలు తీరిస్తే పైడి మా అమ్మ అందుకే నెరవేరుతుందని వచ్చాం తండ్రి.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరానికి సంబంధించి?
బాగానే ఉన్నాయండి, బాగా సప్లై చేశారు, బాగానే ఉన్నాయి. ఎర్ర పాలు ఇస్తున్నారు, మంచి నీళ్ళు ఇస్తున్నారు, ఏర్పాట్లు బాగానే ఉన్నాయండి. Thanks.
బాగానే ఉందమ్మా. లైన్లో కూడా అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి. వాటర్ ఇస్తాను, మజ్జిగ ఇస్తాను, అనేది బాగానే జరుగుతుంది. లైన్ కూడా ఫ్రీగా బాగానే వెళ్తుంది, బాగానే వెళ్తుంది.
చూస్తున్నారు కదా, చిన్న పిల్లల్ని కూడా తీసుకొని ఇంత ఎండలో కూడా మండు టెండలను కూడా లెక్క చేయకుండా భక్తులందరూ కూడా తమ కోరికలు తీర్చేటటువంటి కల్పవల్లిగా ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే భక్తులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటికే వారికి సంబంధించి టెంట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దీంతో పాటుగా ఆ క్యూ లైన్స్ లో కూడా వాళ్ళకి కావాల్సినటువంటి మజ్జిగ కానివ్వండి, నీళ్ళని కానివ్వండి, వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో భక్తులు కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు ఈ రోజంతా కూడా మూడు లక్షల దాటి భక్తులు ఇక్కడికి రానున్నారని కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలో ఆ ఏదైతే ప్రధాన భాగమైనటువంటి సిరిమానోత్సవం ఉందో అది మాత్రం మధ్యాహ్నం మూడున్నర సమయానికి సిరిమానోత్సవం అయితే ప్రారంభమవుతుంది. ఇక ఆ సమయంలో మాత్రం మనం జన సందోహమే ఇక్కడ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ ఒళ్ళు గగులు పొడిచేటటువంటి ఆ సన్నివేశాన్ని ఒక దైవ భక్తితో తిలకించడం కోసం ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళే కాకుండా ఎవరైతే సుదూర ప్రాంతాల నుంచి వచ్చారో వాళ్ళందరూ కూడా దాదాపు ఈ మండుటెండను కూడా లెక్క చేయకుండా మూడున్నర వరకు కూడా ఇక్కడే వేచి చూసి ఆ ఉత్సవం తిలకించి ఇక్కడి నుంచి వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూడున్నర నుంచి దాదాపు ఏడు వరకు కూడా ఇక్కడ ఇదే పరిస్థితి కనిపిస్తుందని మాత్రం ఇక్కడ ఉండేటటువంటి ఆలయ అధికారులు చెప్తున్నారు. సో ఇది లైవ్ నుంచి ఏదైతే Vizianagaram సంబంధించినటువంటి పైడితల్లి అమ్మవారి దగ్గర నుంచి లైవ్ లో ప్రస్తుతానికి ఇలాంటి ఏర్పాట్లు అయితే మాత్రం జరగడం జరుగుతుంది.